గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము అరవై నాలుగవ శ్లోకం. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. సమస్త గోప్య విషయములు ఎందును పరమగోప్యమైన నా వచనములను మరొక్కసారి వినుము. నీవు నాకు అత్యంత ప్రియుడవగుట వలన నీకు మిక్కిలి హితమును గూర్చు ప్రియవచనములను మరలా చెబుతున్నాను. నాయనా, నా మాట విన్నాయనా, తప్పు తండ్రి, నేను చెప్పినట్టు చేయనాయనా, బాగుపడతావు. ఒక్కసారి నేను చెప్పింది ఆలోచించాయా. తొందరపాటుతో నిర్ణయం తీసుకోకూడదు, తొందరపాటు పనులు చేయకూడదు, పూర్తిగా ఆలోచించకుండా సగం తెలిసి తెలియకుండా పనులు చేయకూడదు. కాబట్టి నేను చెప్పింది కాస్త విను బాబు, నేను చెప్పింది వినయ్యా, బాగుంటావు, క్షేమంగా ఉంటావు. ఈ విధంగా మన శ్రేయస్సు కోరుకునే మన శ్రేయోభిలాషులు పెద్దలు, మన వాళ్ళు తల్లిదండ్రులు అనుకోండి, ఎలా అయితే బతిమలాడుకొని మరీ ఇది వీళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలి, మంచి బాట పట్టుకోవాలి, బాగుపడాలి, పాడైపోకూడదు అని కాంక్షిస్తారో, పరమాత్ముడు కూడా అర్జునుడు శ్రేయస్సు ఈ తీరుగా కాంక్షిస్తున్నాడు. సమస్త గోప్య విషయములు ఎందును పరమగోప్యమైన నా వచనములు అంటే అత్యంత రహస్యమైన విషయములు, అసలు అందరికీ తెలిసేవి కాదు, అందరికీ తెలియాల్సింది కూడా కాదు. అలాంటి అత్యంత గోప్యమైన జ్ఞానము, అత్యంత లోతైన జ్ఞానము, అతి విలువైన జ్ఞానము ఏదైతే ఉంటుందో వాటిలో కూడా ఇంకా విలువైనది, ఇంకా రహస్యమైనది, అసలుకి లోకానికి తెలియంది, ఏ తెలుసుకోవాలని ఋషులు మహర్షులు వేల సంవత్సరాలు కఠోర దీక్షలతో తపస్సులు చేస్తారో ఆ జ్ఞానం అంటే గుహ్యంలోనే ఇంకా గుహ్యమైనది, అంటే రహస్యాల్లోనే అత్యంత రహస్యమైనది, భగవంతుడి దగ్గర దాగి ఉన్నది, భగవంతుడి లోపల ఉన్నది. ఆ జ్ఞానము ఎందుకు పరమాత్మ బయటికి చెప్పాడట? అర్జునుడు శ్రేయస్సు కోసం చెప్పాడట. ఏమర్థమైంది? భగవంతుడు తన భక్తుల కోసం ఏమైనా ఇచ్చేస్తాడు. తన లోపల అత్యంత గుహ్యముగా గోప్యముగా ఉన్న జ్ఞానము, ఆ జ్ఞానం పొందడం కోసము ఈ సాధకులు ఎన్నో వందల సంవత్సరాలు, పాత యుగాల పూర్వపు యుగాలలో వేల సంవత్సరాలు తపస్సులు చేసి మరీ తెలుసుకోగలిగింది కొంతే. అలాంటి జ్ఞానాన్ని కూడా అతని ప్రియభక్తుడి కోసము అత్యంత తేలిగ్గా అర్థమయ్యేలా పరమాత్మ వివరించి చెప్పాడు. కాబట్టి నా వచనములను మరొక్కసారి వినుము. నేనేం చెప్పానో ఇంకొకసారి నువ్వు రివైండ్ చేసుకో, ఒకసారి గుర్తు చేసుకో. గుర్తు చేసుకుంటే ఏమవుతుందంటే ఒకటి రెండు సార్లు నువ్వు ఆలోచించగా అది మం దానిలో ఉన్న మంచి నీకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఆ మంచి బాట నువ్వు పట్టుకుంటావు. పట్టుకున్నప్పుడు నీకు వేరే ఆలోచన లేకుండా ఉంటుంది. దీని మీద విశ్వాసం ఉంచావు కాబట్టి ఈ మంచి బాట పట్టుకుని పోవడం వలన నీవు సఫలీకృతుడు అవుతావు. ఇది పరమాత్ముడు చెప్తుంది. ఎందుకు చెప్తున్నాడు పరమాత్మ అర్జునుడికి? నీవు నాకు అత్యంత ప్రియుడవు అగుట వలన.
నేను నీకు మిక్కిలి హితమును గూర్చి వచనములను మరలా చెబుతున్నాను అర్జున. మిక్కిలి ప్రియమైన వాడట అర్జునుడు కృష్ణ పరమాత్మకి అత్యంత ప్రియమైన వాడట. ఎందుకు అత్యంత ప్రియమైన వాడాడు అర్జునుడు? ఏమో మూడు లోకాలలోనూ ఏడు లోకాల్లోనూ గొప్ప అందగాడా, లేదంటే అసలుకి ఈ సమస్త బ్రహ్మాండాల్లోనూ మహాబలవంతుడా, శక్తివంతుడా, పరాక్రమవంతుడా, లేకపోతే ఏదైనా భగవంతుడా, లేకపోతే ఏదైనా అర్జునుడు గొప్ప ధనవంతుడా, కుబేరుడిలాగా ఇవన్నీ ఉన్నాయి, నాకు మంచి గుళ్ళు కట్టేస్తాడు, బాగా డబ్బు ఉంది, బంగారపు కిరీటాలు పట్టు పీతాంబరాలు సమర్పిస్తాడేమో, ఎందుకు ఏమైనా నచ్చాడు అర్జునుడు? ఎందుకు నచ్చాడు? పరమాత్ముడు స్పష్టంగా ఏం చెప్తున్నాడు అర్జునుడితోటి? నువ్వు నాకు అత్యంత ప్రియమైన వాడివి అర్జున అంటున్నాడు. ఎందుకు అర్జునుడు ప్రియమైన వాడయ్యాడు అన్న విషయం తెలుసుకుంటే మనం కూడా భగవంతుడికి ప్రియమైన వారం అవ్వడానికి ఒక మార్గం దొరుకుతుంది. అర్జునుడు పరమాత్మను విశేషంగా ప్రేమించి భగవంతుడిని విశేషంగా గౌరవించి భక్తి చేశాడు. అర్జునుడు పరాభక్తుడు, భగవంతుడి పట్ల పూర్తి నిష్ఠ, పూర్తి స్థాయి విశ్వాసం కలిగిన వాడు. ఈ విషయాలు అందరికీ తెలుసు. భగవంతుడి పట్ల భక్తి కలిగి ఉన్నాడు, భగవంతుడికి శరణాగతి చేసి ఉన్నాడు, భగవంతుడిని నమ్మి ఉన్నాడు, భగవంతుడి పట్ల విశ్వాసం ఉంచాడు అనే దానికి రుజువేమిటి? ఇది తెలుసుకోవాలి సాధకులు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. అందుకే ఇంత విడమరచి చెప్తున్నా. అర్జునుడు భగవంతుడి పట్ల నిష్ఠా, విశ్వాసములు, భక్తి, శ్రద్ధలు, ప్రేమ కలిగి ఉన్నాడు, ఆదరణ కలిగి ఉన్నాడు అనే దానికి మీకు గుర్తేమిటి? పలానా బ్రాండ్ అగరత్తులు బాగా వెలిగించి, ఇంటి నిండా ధూపం వేసి, అఖండ దీపాలు వెలిగించి, అది కూడా ఆవు నెయ్యితో వెలిగించి, అది కూడా కొబ్బరి చిప్పలోనో లేకపోతే గుమ్మడికాయలోనో ఇంకొక కాయలోనో వెలిగించి, ఫలానా స్తోత్రం పూటకు ఆరు సార్లు చదివి, ఇలాంటి రకరకాల రెమెడీలు చేయడం వల్ల కాదు. ఎలాగా ఎలాగ మనకు గుర్తు భగవంతుడి పట్ల నిష్ఠా, విశ్వాసం, ఆస్తిక్య భావన, ఆదరము, ప్రేమ కలిగి ఉన్నాడని అర్జునుడి ధర్మమే దానికి గుర్తు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి అతి గోప్యమైన జ్ఞానం మరలా మరలా దొరకదు. దొరికినప్పుడే తెలుసుకోవాలి. అర్జునుడికైనా మనకైనా ఒకటే ఛాన్స్ భగవద్గీత, రెండో ఛాన్స్, రెండో అవకాశం లేదు, ఇంకొక ఆప్షన్ లేదు. అర్జునుడు ఒకసారి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ ఒక టెస్ట్ జరిగిందనమాట. రాత్రి వేళ అర్జునుడి దగ్గరికి ఊర్వశి వచ్చింది. అంటే ఊర్వశికి రంభకి పనే ఉండదా, వీళ్ళందరి దగ్గర పోతారా అండి, వేసలా ఇవి మాట్లాడకూడదు మనం. అది భగవంతుడు పెట్టిన ఒక పరీక్ష. ఆ పరీక్ష కోసమే ఊర్వశి అక్కడికి వెళ్ళింది. ఈ రంభలో ఊర్వశులు పరీక్ష కోసమే పెడతారు మహర్షుల దగ్గరికి. అందు వాళ్ళకి ఏమీ కాముకత్వం ఉండి కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వాతావరణము స్వర్గం అంటే ఎలా ఉంటుంది ఆలోచించండి ఒకసారి. కాస్త భూమి మీద కాస్త ఆహ్లాదభరితమైన వాతావరణము, కాస్త ఆ విధమైన పరిస్థితి ఉంటేనే మనుషుల మనసు ఎటెటో మరి పరి విధాలా వెళ్ళిపోతూ ఉంటుంది. స్వర్గం లాంటి చోటకి అర్జునుడు సశరీరంగా వెళ్ళి ఇంద్రుడి ఆతిథ్యాన్ని పొంది అర్ధ సింహాసనం మీద ఇంద్రుడు అర్జునుడిని కూర్చోబెట్టుకొని అతిథి మర్యాదలన్నీ అయ్యి స్వర్గమంతా తిరిగి చూసిన తర్వాత మనసు ఎటు వెళ్ళిపోవాలి? రాత్రి వేళ అయింది. ఆ రాత్రి వేళకు తగ్గట్టు అనువైన వాతావరణం, అత్యంత గొప్పదైన రొమాంటిక్ వాతావరణం ఒకటి అర్జునుడి కోసం కల్పించబడింది. అలాంటి రొమాంటిక్ వాతావరణంలో ఒంటరిగా ఉన్న అర్జునుడి దగ్గరికి ఊర్వశి పంపించబడింది. ఏం చేయాలి అప్పుడు అర్జునుడు?
ఇవి ఇన్ని రకాలు చుట్టూ ఉన్న అర్జునుడు మనసు ధర్మం మీద ఉండి, అమ్మా నీవు నాకు తల్లి లాంటి దానివి, ఎందుకంటే ఇంద్రుడు నాకు తండ్రి వంటి వాడు, ఇంద్రుడికి ప్రియురాలివి నువ్వు, కాబట్టి నువ్వు నాకు తల్లి లాంటి దానివి అని నమస్కారం చేశాడు. ఊర్వశి వలచి వరించి అర్జునుడి దగ్గరకు వెళ్ళి తన కోరికను తెలియజేసింది. ఇంకెవరైనా ఇంకొక మగవారైతే ఆగుతారా? అర్జునుడు అక్కడ కూడా స్థిమితంగా ఆగి ధర్మమా ధర్మమా అని ఆలోచన చేసుకొని ధర్మం వైపు నిలబడ్డారు. ఇంకోసారి ఇలాంటి అవకాశం కూడా వచ్చింది అర్జునుడికి. విరాట పర్వంలో కనపడుతుంది మనకి అజ్ఞాతవాసంలో. అర్జునుడు బృహన్నలగా ఉండి విరాట్ రాజు కుమార్తె ఉత్తరికి నాట్యం నేర్పిస్తాడు. సంవత్సరం ఉంటాడు ఆ విధంగా అంతఃపురంలో. ఎవరు గుర్తుపట్టరు. సరే, తర్వాత విషయం తెలుసుకున్నాక విరాట్ రాజు అయ్యో నేను వీళ్ళతో ఇలా సేవలు అందుకున్నానే తప్పు. విరాట్ రాజు సామంతుడు ఒకప్పుడు పాండవుల కింద. అయ్యో నాకులోనే మారువేషాల్లో ఉన్నారా, వీళ్ళతో నేను సేవ చేయించుకున్నాను, ఎంతటి అపచారం అని తెలుసుకొని దీన్ని మనం ఎట్లయినా సరే భర్తీ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు నాట్యం నేర్పాడు కదా బృహన్నల రూపంలో ఉండి నా కూతురికి మనసులో ఏదన్నా నా కూతురు పట్ల ఆకర్షణ కానీ ప్రేమ కానీ ఉందేమో అనే ఒక ఆలోచన పెట్టుకొని అర్జునుడు నా కూతురుని ఇస్తే పోలేదా, ఈ అపచారం కూడా తొలగించుకున్నట్లు ఉంటుంది అని భావించి కూతురుని ఇవ్వాలని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. అప్పుడు కూడా అర్జునుడు ధర్మం ఆలోచించాడు. ఏం పడుచు పిల్ల దొరికితే పిల్లని ఇస్తామంటే చేసుకోకుండా ఉంటారా? ఆ రోజులో బహుభార్యాత్వం ఉంది. అర్జునుడు చెప్పాడు కదా, ఈ అమ్మాయిని నేను నాట్యం నేర్పించాను కాబట్టి నేను గురువుని, ఈ అమ్మాయి నా శిష్యురాలు. శిష్యురాలు అంటే ఎవరు? కన్న కూతురుతో సమానం. అలా అని నీ కోరిక నేను కాదన్ను, ఒక పని చేస్తా, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని భార్యను చేసుకోలేను, కూతురు కోడలు ఇద్దరు ఒకటే కాబట్టి నా కొడుకు అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేసి కోడల్ని చేసుకుని నా కూతురులా చూసుకుంటానని చెప్పాడు అర్జునుడు. ఇలాగ మనం మహాభారతంలో కనిపిస్తే ఒక అర్జునుడే కదా, పాండవుల ధర్మమే అలాంటిది. భగవంతుడిని మనం ప్రేమిస్తున్నాము, భగవంతుడి పట్ల మనం నిష్ఠ, ఆస్తిక్య భావము, విశ్వాసము, శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నాం, భగవంతుడిని మనం నమ్ముతున్నాము, భగవంతుడిని శరణాగతి చేశాము, భగవంతుడి మార్గం పట్టుకొని వెళుతున్నాం, భగవంతుడిని పొందాలనే ప్రయత్నం చేస్తున్నాము అనే దానికి సూచక ఏమిటో తెలుసునా, గుర్తేంటో తెలుసునా? ధర్మం పాటించడం. ఓ పక్కన కాసేపు పూజలు చేసి అగరొత్తులేసి హారతులు ఇచ్చి ఏవో స్తోత్రాలు పాడేసి పూజా మందిరానికి తాళం పెట్టేసి వచ్చి ఆ తర్వాత రకరకాల డబ్బు సంపాదన కోసము స్వార్థభూయిష్టమైన కొన్ని పనులు, ఇంకొకళ్ళని ఏదో అసూయ పెట్టుకొని ఎదగకుండా ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోవడము, మనమే ఎదగాలని కోరుకోవడము, ఇంకొకళ్ళని తొక్కాలని కోరుకోవడం, ఇలాంటి రకరకాల పాపభూయిష్టమైన దోషభూయిష్టమైన పనులు చేస్తే భగవంతుడు నీ పూజని, నీ ప్రార్థనని, నీ స్తోత్రాన్ని, నీ వెలిగించిన అగరొత్తుల్ని, నీ దీపారాధనని, నీ పెట్టిన నైవేద్యాలని వేటిని నమ్మడు. ఇక్కడ అర్జునుడిని పెట్టుకొని నువ్వు నాకు ప్రియమైన వాడివయ్యా, అందుకే నీకు ఇదంతా బోధించి నీ మంచి కోరుకుంటున్నాను అని భగవంతుడు దిగొచ్చి అంటున్నాడంటే అర్జునుడు ధర్మం చూశాడు. అక్కడ భగవంతుడిని ప్రేమిస్తున్నాడు అన్నాడు, ధర్మం తప్పకుండా ఉంటాడు. అదొక్కటే మనకు కొండ గుర్తు. ఇది పెట్టు ఇది గుర్తు పెట్టుకోవాలి. ఊరికే తెగ పూజలు చేస్తున్నారంటే కాబట్టి వీళ్ళు గొప్ప వాళ్ళు అయి ఉంటారు అనే ఒక నిర్ధారణకు రాకూడదు, గుర్తుపెట్టుకోండి. పూజలు చేస్తున్నారు, భగవంతుడిని వీళ్ళు తెలుసుకుంటున్నారు, భగవంతుడిని నమ్ముతున్నారు అంటే దానికి గుర్తు ధర్మం పాటించడం. ఇది కానీ లోపభూయిష్టమైన రోజు భగవంతుడు నీ పూజను అంగీకరించడం అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పాండవులు అందరూ అలాగే ఉన్నారు. మరి గీత అర్జునుడికి ఎందుకు చెప్పాడు అనేది కొందరికి సంకోచం. పాండవులు ఐదుగురిలో వీళ్ళందరం చూసి ఎవరిని ఎదురుగా ఉన్న శత్రు సైన్యాన్ని చూసి మెత్తబడిన వాడు, ఊగిసలాడిపోయిన వాడు అర్జునుడు. మిగతా వాళ్ళు స్థిరంగానే ఉన్నారు. ఈ ధర్మరాజు గారు, భీమసేనుడు, వెనక ఇద్దరు నకుల సహదేవులు కూడా వాళ్ళు సహించిన కష్టాలు, వాళ్ళు పొందిన అవమానాలు, వాళ్ళకు చేసిన అన్యాయము, ఇవన్నీ కూడా వాళ్ళకు తెలిసి యుద్ధం అనివార్యము. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా మనము ఏదో మనమే సర్దుకుందాం అనుకున్నా కూడా సర్దుకునే ఛాన్స్ కూడా ఈ దుర్యోధనుడు మనకి ఇవ్వలేదు. నేలకి సూది మోపితే వచ్చే అంత భూమి కూడా నేను ఇవ్వనని తేల్చేసిన తర్వాత వీడి గురించి ఏమిటి అని వాళ్ళు డిసైడ్ అయిపోయేసి యుద్ధానికి ఖచ్చితంగా ఫిక్స్ అయ్యారు. అర్జునుడు కూడా ఫిక్స్ అయినా కూడా అర్జునుడికి వాళ్ళందరం చూసినాక మనసు అల్లకల్లోలం అయిపోయి వెన్నలా కరిగిపోయింది. కాబట్టి ఆ హృదయాన్ని బాగా దృఢంగా మార్చడం కోసం పరమాత్మ అర్జునుడికి భగవద్గీత బోధించాల్సి వచ్చింది. కొందరు అడుగుతారు, అర్జునుడు భీమసేనుడు ఇద్దరు, భీమసేనుడే బాగా బలవంతుడు, మరి అర్జునుడికి ఎందుకు భగవద్గీత చెప్పాడు? అలాగే అందరిలో కూడా అందరూ ధర్మాత్ములే, కానీ నిరంతరము ధర్మమే దైవంగా భావించేవాడు ధర్మరాజు. ఆయనకి చెప్పకుండా అర్జునుడికి ఎందుకు చెప్పారు? ఇక్కడ ఎవరు బలవంతులు, ఎవరు పరమ ధర్మాత్ములు, ఎవరికి చెప్పాలి అనేది కాదు ఇక్కడ విషయం. ఎవరు ఊగిసలాటకు గురయ్యారో వాళ్ళని మళ్ళీ ఫిట్ చేయడం కోసం భగవద్గీత బోధించాల్సి వచ్చింది. అర్జునుడు కాస్త ఊగిసలాటకు గురయ్యాడు కాబట్టి మళ్ళా ఫిట్ చేసి యుద్ధరంగంలో నిలవడం కోసం, తన కర్తవ్యాన్ని తనకి గుర్తు చేయడం కోసం పరమాత్మ అతి గుహ్యమైన గోప్యమైన గీతను బోధించాల్సి వచ్చింది. అది విషయం చక్కగా అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.